పోదమ్మా, ఎక్కడికి పోదమ్మా, ఎక్కడికి పోదు, మీ ఊరు ఎక్కడికి పోదు.
నువ్వే మా ఊరు
ఏ ఇది దీని అంతటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. దీని అంతటికీ సమాధానము చెప్పే రోజు వస్తుంది.
మమ్మల్ని కూడా టార్గెట్ చేశారు సార్ మమ్మల్ని అయితే
మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా దానికి పది రెట్లు సమాధానం చెప్పే రోజు వస్తుంది.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా
ఈయనైతే పడేశారు సార్, ఈయనైతే ఈయనైతే పడేశారు.
ఇప్పుడా?
ఏం చేస్తాం, ఆయన కోసం మేము ఆగాం సార్ అసలుకి.
ఇక్కడికి వచ్చేసాను పరిగెత్తి.
కింద పడేసి
మా కొడుకుని కూడా పడేస్తారు, ఆ పిల్లోని కూడా కనపడి కొట్టారు సార్. అయినా కానీ అబ్బాయి తప్పించుకొని వచ్చారు సార్. మీ దగ్గర
చచ్చిపోతా ఉన్నా చచ్చిపోండి అమ్మా, ఎవరికైంది చచ్చిపోండి మీరు అని అంటున్నారు సార్ వాళ్ళు.
చచ్చిపోన్నారు అడుగుతున్నారు.
ఏం సార్ అసలుకి, అసలు ప్రజల కోసం ఉన్నారు, ఎవరి కోసం ఉన్నారు సార్ పోలీసులు అసలుకి?
మా కష్టాలు మేము చెప్పుకుంటానికి వస్తాం సార్. వాళ్ళు ఏం సార్ మమ్మల్ని కట్టడి చేసి మేము పరిగెత్తుకుంటూ వచ్చాం సార్, ఆడదాకా వచ్చాం.
మా బాధలు చెప్పుకోవటానికి మమ్మల్ని రానికుండా ఆపేశారు సార్. ఇక్కడ మా బాధలు మీతో చెప్పుకోవటానికి మమ్మల్ని
పడేసి వీడు చీపు
అంటే మేము సార్ ప్రజలు
రానికుండా ఆపేశారు.
పట్టుకొని మా అమ్మ ఏడుతూ వదిలేయండి సార్, వదిలేయండి సార్ అన్నా వదలట్లేదు.
చచ్చిపోయినా వాళ్ళకి ఆనందమే సార్ అసలుకి. ఆ రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఏ క్లాస్ అమ్మా? కరేడ్ హై స్కూల్. ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
ఆపేశారు. మా ధైర్యం మీరన్నా, మీరే మా ధైర్యం, మీకోసమే మేము ఉన్నాము, మీకోసమే,
మీకేమి మీకు ఏ అన్యాయము జరగదు, మీకేమీ జరగదు.
మీరే మా బలం సార్, మీరే మా ధైర్యం
మీరే మీకోసమే మేము ఉన్నాం సార్.
నేనున్నాను, ఈ గ్రామ దేవతలు ఉన్నారు, ఎవ్వరు ఏమి చేయలేరు.
మీరే మా బలం, మీరే నిలుస్తారు.
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా నిలబడండి.
సరేనా, మేము ధైర్యంగా ఉంటాము.